అండ్ అలాగే పాస్టర్ గారు అండ్ వండర్ఫుల్ స్పీచ్ ఇవ్వడానికి మన ముందుకు వచ్చేస్తున్నారు జోసెఫ్ లారెన్స్ గారు. ప్లీజ్ welcome అండి, గట్టిగా చప్పట్లు. రియల్లీ ఈరోజు ఇంత చక్కగా ఇక్కడ అందరూ కూడా వచ్చేసి మరి మాకింత టైంని స్పెండ్ ఇచ్చేందుకు thank you so much అని తెలియజేసుకుంటూ అండ్ జోసెఫ్ లారెన్స్ వండర్ఫుల్ స్పీచ్ని ఇక్కడ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ప్లీజ్ కమాన్ అండి, క్లాప్స్ చప్పట్లు ఒకసారి హుషారుగా.
యేసుక్రీస్తు నాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక రెండు నిమిషాల పాటు మౌనంగా ఉండండి. పునీత లూకా గారు రాసిన సువార్త రెండవ అధ్యాయము ఏడవ వచనము. మరియమ్మ తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలలో చుట్టి పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఏలైనా వారికి సత్రములో స్థానము లేకుండెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఆ రోజు ప్రభు యేసు క్రీస్తు జన్మించే సమయమున యోసేపు గారు, తల్లి మరియమాత యొక్క భర్త, జనాభా లెక్కలు సేకరించాలని చక్రవర్తి అనుకుంటుండగా ఆ ప్రాంతమునకు వెళ్ళి తన పేరును కూడా చేర్చాలనుకున్నప్పుడు తల్లి మరియమాత ప్రసవించే కాలం వచ్చింది. మరి అక్కడున్న సత్రంలో కూడా చాలామంది ముందుగానే వచ్చి ఆ యొక్క స్థలాల్లో ఉండిపోయారు. ఎక్కడ కూడా వీరికి స్థలం అనేది దొరకకుండా పోయింది. అప్పుడు ఒకరు ఒక పశువుల పాకను చూపించి అక్కడ ఉండమంటే మరి యేసు ప్రభువు పశువుల పాకలో పుట్టాడు. ఈరోజు ఆ ప్రభు యేసు క్రీస్తును మనమందరం కూడా ఆయన యొక్క పుట్టినరోజును కొనియాడుతుండగా మనమందరం కూడా ఆహ్వానిస్తున్నాం అతన్ని. మన ఇంట్లో పుట్టాలని, మన ఇంట్లో ఉండాలని, మన హృదయాల్లో పుట్టాలని. నేను ఒకటే చెప్తున్నాను, మనము మన యొక్క కుటుంబము ఎంత పేదరికంలో ఉన్నప్పటికీ, గమనించండి, ఎంత పేదరికంలో ఉన్నప్పటికీ మనము ఎదిగే సమయంలో మంచిగా ఎదిగి సంస్కారం అంటే నేర్చుకొని జ్ఞానమును పొందుకొని చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి రావాలి. ఈయన పశువుల పాకలో పుట్టినా కూడా ఆయన రారాజుగా రారాజుగా పెరిగాడు. అందరి యొక్క ప్రజల యొక్క ఆదర అభిమానాన్ని కూడా పొందాడు. తాను దేవుని కుమారుడనే విషయాన్ని తెలియజేస్తూ అద్భుతాలను చేసుకుంటూ వచ్చాడు.
ఎప్పుడో పుట్టి మనందరి కోసం ఆయన మరణించాడు కాబట్టి ప్రేమ ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మన తోటి వారిని ప్రేమించాలి, మనల్ని మనం ఏ విధంగా అయితే ప్రేమించుకుంటున్నామో మన తోటి వారిని కూడా అదే విధంగా ప్రేమించాలనే విషయాన్ని నేర్పుతూ మానవత్వాన్ని వికసించజేశాడు. మరి ఆయన జీవించిన ఆ జీవిత విధానాన్ని అందరం కూడా పాటించాలని, ఆయన మార్గంలో నడవాలని ఎంతో మంది కూడా అనుకుంటూ ఉన్నారు. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మనమందరం కూడా ఒకే కుటుంబంగా బెటాలియన్ ఈ ప్రాంతంలో నివసిస్తున్న పోలీస్ సిబ్బందులందరి కుటుంబాలు, మరి ఈరోజు ప్రత్యేకంగా ఆహ్వానింపబడిన వారు, నాయకులు, మరి ఈ స్టేజ్ నుండి చిన్న చిన్న పని చేసిన ప్రతి ఒక్కరిని కూడా గుర్తు చేసుకుంటూ, మరి పిల్లలు ఈరోజు చక్కగా డ్యాన్స్ వేస్తూ ఈ యొక్క కార్యక్రమం అన్నింటి కూడా సిద్ధపరిచిన ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తూ, అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ, నేను ఏ విధంగా అయితే ఇంతకుముందు చెప్పానో, మనము మన యొక్క కుటుంబము ఎంత పేదరికంలో వెనకబడి ఉందో అనేది ముఖ్యం కాదు, మనం ఎదిగి ముందుకొచ్చి నలుగురిని మంచి స్థాయిలో తీసుకుని వచ్చేలాగా ఉండాలి. మన యొక్క కుటుంబానికి, తల్లిదండ్రులకు, తోబుట్టులకు, బంధుమిత్రులకు కూడా మంచి పేరు తెచ్చిపెట్టే విధంగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా, పిల్లలందరినీ కూడా నేను అదే కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా బాలయేసుని యొక్క దీవెన ఉంటుంది. అందరికీ కూడా once again happy Christmas in advance and at the same time happy new year two thousand twenty five. Thank you so much.
Hello, thank you, thank you so much.
God bless you all.
అక్కడే. సో అలాగే పద్మాకర్ గారు ప్లీజ్ కమాన్ అండి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కొన్ని వాక్యాలు మీరు కూడా చెప్పవలసిందిగా కోరుచున్నామండి. పద్మాకర్ గారికి స్వాగతం. సో క్లాప్స్ కొట్టాలి ప్రతి ఒక్కరు కూడా.
బెటాలియన్ అధికారులకి, ఇక్కడ చేరి వచ్చిన కుటుంబ కుటుంబ వారి కుటుంబాలకి, ఇక్కడ స్కూల్ పిల్లలకి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. సకల ఘనత మహిమ ప్రభావములు ఆ దేవునికి చెందునుగాక. ప్రార్థనకు ముందు ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. బైబిల్ నుంచి లూకా సువార్త రెండవ అధ్యాయము తొమ్మిది పది పదకొండులో మనం గమనించినట్టయితే, ఈరోజు మనం అంతా ఎందుకు కూడుకున్నామంటే, యేసయ్య ఎవరి కోసం పుట్టినాడు అనేది అక్కడ క్లారిటీ ఉంటుందన్నమాట. ప్రపంచంలో ఉండే ప్రతి మనిషి కోసం ఆయన రక్షించడానికి కోసమని ఒక పట్టణమందు ఆ దినమందున యేసు ప్రభు పుట్టాడు. యేసు ప్రభు ఒక ప్రాంతానికో లేకపోతే ఒక గ్రూప్కో సంబంధించిన వ్యక్తి కాదు. యావత్ ప్రపంచంలో మనుషులు దేవునికి దేవుని ఉగ్రతకు ఒకసారి, అంటే దేవుడు చెప్పిన మాట వినలేదని మనుషులని కొన్ని రోజులు దూరం పెట్టాడు దేవుడు. మళ్ళీ క్షమించి మనలో జీవించడానికి, దేవుని ఆత్మ మన ఆత్మలో జీవించడానికి మార్గం ఏర్పరచడానికి తన కుమారుని పంపించాడు అనమాట. దానికోసమని ఈరోజు మనం క్రిస్మస్ జరుపుకుంటున్నాం. ఒక ప్రార్థన. మహిమ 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 కలిగిన రాజా, గొప్ప దేవ, నీ పరిశుద్ధ స్తోత్రం చేస్తున్నాం తండ్రి. మరి అయినా ఇక్కడ వచ్చిన ప్రతి బెటాలియన్ కుటుంబ సభ్యునికి, అధికారులకి, మరి ప్రభా విఐపీస్ అందరికీ, మరి అయినా పిల్లలకు, చిన్నపిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు, ఈ చుట్టుపక్కల ఈ వాయిస్ వినపడుతున్నంత వరకు ఎవరెవరైతే వింటున్నారో ప్రభా, మీరు ప్రతి ఒక్కరి జీవితాలను దర్శించండి. మీ కుమారుణ్ణి ఈ భూమి మీదకి పంపించి నానా మమ్మల్ని అందరినీ రక్షించి ఈరోజు మేమందరము నీ కుమారులకు నీ కుమారులుగా నీ కుమారులుగా ఉండుటకు మాలో ఆత్మను నింపి ఆ విత్తనం వేసి వెళ్ళారు నాన్న. మరి నాన్న, ఆ విత్తనం ఎప్పుడైతే మేము మా ఆహాన్ని తగ్గించుకుంటామో అది మొలకెత్తి మరి ఒక చెట్టుగా మారినప్పుడు పరలోక దేవదూతలే వచ్చి మీకు పరిచర్య చేస్తారని మీరు చెప్పిన పరలోక మర్మాల గురించి మీకు మహిమపరుస్తున్నాం నాన్న. ఇక్కడ ఏ ఏ బిడ్డ ఏ అవసరత కోసం వచ్చారో మాకైతే తెలీదు. ప్రతి అవసరతని, ప్రతి కొరతని, ప్రతి రోగాన్ని, ప్రతి ఒక్క ఆర్థిక సమస్య, కుటుంబ సమస్య, మానసిక సమస్య, ఏ ప్రతి ఒక్క సమస్యని ఈరోజు వారి దా ప్రతి ఒక్క సమస్యని విడుదల చేస్తూ వారిని సర్వ సమృద్ధిలోకి నడిపిస్తూ తన బెటా బెటాలియన్లోని యొక్క అధికారులు మరి సిబ్బంది అందరూ ఒక కుటుంబంలాగా మెలుగుతున్న విధానం బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తూ, మరి ఒకరి పట్ల ఒకరు ప్రేమగా నడుచుకొనుచు, ఒకరి పట్ల ఒకరిని మీరు మీ కుమారుని ద్వారా మాకు చూపించిన ప్రేమను మరి క్షమాగుణాన్ని మేము అందరికీ ప్రదర్శిస్తూ మరి ఈ క్రిస్మస్ రోజున నాన్న మంచి పనులతోటి మీ వెలుగును సత్క్రి మీ మీ సత్క్రియలను వెలు ప్రకాశింపచేయుడి అన్నారు. మీరే లోకానికి వెలుగు ఉన్నారని చెప్పారు నాన్న. ఆ విధంగా మా సత్క్రియలతో వెలుగును ప్రకాశిస్తూ, చీకటిని పారుదోలుతూ, మంచితనాన్ని పెంచుతూ, ప్రేమతో ప్రతి వారిని పలకరిస్తూ మరి ఈ యొక్క ప్రాంతంలో అంత ప్రాంతం అంతటిని ప్రభా మీరు ఆశీర్వదించి ప్రతి బిడ్డ అవసరతను మీరు చవిచూసి ప్రభా నైనా నేను ఉన్నాను మీకు అని చెప్పేసి ప్రభా నైనా మీరు మాకు తల్లిదండ్రులను మించిన ప్రేమ ఇచ్చే దేవుడు మీరు. మరైనా ఈ లోక ప్రేమలన్నీ కలిపినా కానీ మీ ప్రేమకు సరిపోవు నాన్న. అలాంటి ప్రేమను మాకు చూపిస్తూ ఈ సెమీ క్రిస్మస్ క్రిస్మస్ సందర్భంగా ప్రభా ఇక్కడ కూడుకున్న ప్రతి ఒక్క బిడ్డని ఆశీర్వదిస్తూ అన్నింటిలో మీరే ఘనత మహిమ ప్రభావం పొందుదరని యేసు అతి ప్రశ్న ప్రార్థించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. సకల ఘనత మహిమ ప్రభావములు సర్వలోక దేవునికి చెందును గాక, ఆమేన్.
Hello, thank you thank you so much అండి పాస్టర్ గారు. అండ్ Padmakar Padmakar గారు, మీకు కూడా specially thank you so much.
Hello, ఇంతవరకు మన దేవుని గురించి మన పాస్టర్ గారు అయితేమి, పద్మాకర్ గారు అయితేమి ఆ దేవుని గురించి మన గురించి ప్రార్థన చేశారు. ఇంతవరకు హ్యాపీనే. ఇక మీదట కొద్దిగా ఇప్పుడు మన కల్చరల్ ఈవెంట్స్ స్టార్ట్ అవుతాయి. అందరూ బాగా ఎంజాయ్ చేయండి. ఆ తర్వాత ప్రేమ విందు ఉంటుంది, అది కూడా బాగా భోంచేసి తృప్తిగా ఇంటికి వెళ్ళండి. ఓకేనా? Right, thank you.
So అలాగే మరొక వండర్ఫుల్ సాంగ్ని.